హలో లత, ఏదో కోపంలో గొడవ పడ్డాం. నా తప్పునే తెలుసుకున్నాను. ఇంటికొచ్చే రాదు.
ఏంటి, మీరు మీ తప్పు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు నేను ఇంటికి వచ్చేయాలా? మీ పక్కన ఏముంది?
టీపై మీద గాజు గ్లాస్ ఉంది.
దాన్ని కిందకేసి కొడితే ఏమవుతుంది?
ఏమవుతుంది? పగిలి ముక్కలవుతుంది.
అలాగే అది పగిలినట్టే నా మనసు కూడా పగిలిపోయింది. ఇప్పుడు అతుక్కోవడం కష్టం, నేను రావడం కుదరదు.
హలో, నేను పగిలిన గ్లాసు అతికించను, కొత్త గ్లాస్ తెచ్చుకుంటాను.
ఏదోలేండి, ఏదోలే అనుకున్నాంలేండి, కానీ ఇవన్నీ మనస్పర్ధలు ఎప్పుడు ఉంటాయి ఏంటి? మీరు నాకు తొందరగా రిజర్వేషన్ చేయించండి, నేను వచ్చేస్తాను. ఏమండి ప్లీజ్ అండి, బయటికి వెళ్ళి రెస్టారెంట్లో భోంచేద్దాం, చాలా రోజులైంది.
హలో, అసలే నెలాఖరు, నా దగ్గర డబ్బులు లేవు.
అయ్యో పాప, నిజంగానే ఈయన దగ్గర డబ్బులు లేవు కదా. సరేలే, నా దగ్గరున్న 4000 తీసి ఈయన పర్సులో పెడతాను. అవునా? అయితే ఒకసారి నేను మీ పర్సు చూడొచ్చా?
చూసుకో.
అయ్యో డబ్బులు లేవంటున్నారు చూడండి, 4000 రూపాయలు ఉన్నాయి.
ఆ డబ్బులు ఇటు ఇవ్వు. ఇది ఇంటి పన్ను కట్టడానికి జాగ్రత్తగా ఎప్పటి నుంచో దాచిపెడుతున్న డబ్బులు. చాలే ఊరుకోవమ్మా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఏమండి,
చెప్పు లత.
నాకు ఒక 500 ఎవరు అర్జెంటుగా.
దేనికి?
పాపం ఒక పెద్ద ఆవిడ పెద్ద మూట మోస్తూ చాలా కష్టపడుతుందండి, ఇవ్వాలనిపించింది.
అయ్యయ్యో అవునా? ఒక్క నిమిషం, ఇదిగో. హలో, మరీ పెద్దవాడు అంటున్నావు కదా, 500 సరిపోతాయి. ఇదిగో ఇంకొక 500 కూడా ఇచ్చేయి. అవును, ఇంతకీ ఆవిడ ఎక్కడుంది?
ఇప్పుడే మన ఇంట్లో చీరలు ఇచ్చింది, పక్కింట్లో చీరలు ఇవ్వడానికి వెళ్ళిందండి.
No, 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 no.
ఆ లత, బయట క్లైమేట్ చల్లబడింది, సరదాగా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తానే.
బయలుదేరుతున్నారా? జాగ్రత్త అండి. అసలే మిమ్మల్ని చూస్తే దద్దమ్మలాగా నోట్లో నాలుగు లేని మనుషులా కనపడతారు. ఎవరైనా సరే తేలిగ్గా మోసం చేస్తారు.
అదేగా నా కర్మ. 20 ఏళ్ల క్రితం మీ అమ్మా నాన్న ఆదో ఏదో మతలబ్ చేసేసి నిన్ను నాకు అంటగట్టారు.
ఏంటండి బయట నుంచి వచ్చి అలా డల్గా ఉన్నారేంటి?
ఏం లేదు లత, మాకు తెలిసిన ఒక అంకులు మార్నింగ్ చనిపోయారు.
అయ్యో
ఆ విషయాన్ని ఆంటీ జీర్ణించుకోలేకపోతుంది.
అయ్యో, అంతేనా? ఒక పని చేయండి, ఈనో ప్యాకెట్ కొని పట్టుకెళ్ళివ్వండి.
ఓ దేవుడా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.